Mangalagiri TV ఛానల్కు స్వాగతం. బడుగు బలహీన వర్గాల మహానాయకుడు దివంగత వంగవీటి మోహన్ రంగా 37వ వర్ధంతి సందర్భంగా కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి తెలిపారు. కాపు కార్పొరేషన్ డైరెక్టర్ విన్నకోట శ్రీనివాసరావు మాట్లాడుతూ, బడుగు, బలహీన, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల సమస్యల పరిష్కారంలో రంగా చేసిన కృషి మరువలేనిదని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో ప్రజలకు అండగా నిలుస్తామని తెలిపారు. జై కాపునాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మంగళగిరి నియోజకవర్గ కాపు సంఘం అధ్యక్షులు తిరుమల శెట్టి కొండలరావు మాట్లాడుతూ, రంగా ఒక కులానికే కాదు, అణగారిన వర్గాలకు అండగా నిలిచిన మహానాయకుడని, పార్టీలకతీతంగా వర్ధంతి నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. మరిన్ని వార్తల కోసం మంగళగిరి టీవీ ఛానల్ని ఫాలో చేయండి.
డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.